భక్తులారా, శనిదేవుని ఈ పూర్తి కథ వినడం వల్ల పాపాలు తగ్గే ఆలోచనలు కలుగుతాయి, ధర్మబుద్ధి పెరుగుతుంది, సహనం పెరుగుతుంది, శని దోషం తగ్గుతుంది, కుటుంబంలో శాంతి వస్తుంది. ఈ పూర్తి కథను విన్నవారికి అంతా మంచి జరుగుతుంది. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. శని మహత్యం సంపూర్ణ దీర్ఘకథ. సూర్యదేవుని తేజస్సు అపారమైనది. ఆయన భార్య సంజ్ఞకు అది తట్టుకోలేక రోజు రోజుకు బాధ పెరుగుతుంది. ఒకరోజు సంజ్ఞ తన తండ్రి త్వష్ట వద్దకు వెళ్ళి చెబుతుంది, నాన్న, సూర్యుని తేజస్సు నాకు తట్టుకోవడం లేదు. ఆయనకు కోపం రాకుండా కొద్దిసేపైనా విశ్రాంతి కావాలి అని అంటుంది. త్వష్ట ఆలోచించి ఒక శక్తివంతమైన నీడ రూపంను సృష్టిస్తాడు. సంజ్ఞ తన స్నానంలో ఛాయను ఉంచి తపస్సు కోసం అడవికి వెళుతుంది. సూర్యుడు దీన్ని గ్రహించకుండా ఛాయతో జీవనం కొనసాగిస్తాడు. తర్వాత యమధర్మరాజు, యమున ఇదివరకే సంజ్ఞకు పుట్టారు. ఛాయతో అయితే శని, తపతి, సవర్ణి మనువు పుడతారు. శనిదేవుని బాల్యం గాఢమైన ధ్యానం. శని పుట్టినరోజు ఆకాశంలో నీలి జ్యోతి ప్రకాశిస్తుంది. అతను చిన్నప్పటి నుంచే చాలా శాంత స్వభావం, న్యాయభావం కలవాడు. తల్లి ఛాయ అతన్ని ఎక్కువగా ప్రేమిస్తుంది. అయితే శని అర్ధరాత్రి గంటలు గడిపేది ధ్యానంలో ఓం నమః శివాయ అనే నాదం అతను చిన్న వయసులోనే జపించేవాడు. తల్లి ఆపిన శని చెబుతాడు, అమ్మా, నేను శివుని దయతో పుట్టాను, ఆయన ధ్యానం చెయ్యాలి అని శనిదేవుడు తన తల్లితో చెప్తాడు. మాయా శని మధ్య విభేదాలు. యముడు సూర్య సంజ్ఞ కుమారుడు, శని సూర్య ఛాయ కుమారుడు. ఛాయ ఇద్దరికి భిన్నంగా ప్రేమ చూపించడంతో యముడు అనుమానపడుతూ ఒక రోజు ఆమె శనిని ఎక్కువగా ఆదరించడాన్ని చూసి కోపంతో అన్నాడు, అమ్మ, నాకు తక్కువ ప్రేమ ఎందుకు? ఛాయ కోపంతో యముని శపిస్తుంది, నీ చేతిలో వరం శాపం ఉంటాయి. ఎవరి ప్రాణం ఏ విధంగా ముగుస్తుందో నీవే నిర్ణయిస్తావు అమ్మా. శాపం పొందిన యముడు బాధపడతాడు. శని ఇదంతా విని చూసి ఇలా చెప్తాడు, అన్నయ్య, మనమిద్దరం కర్మ మార్గాన్నే నడిపిస్తాం. మనం శాపానికి కాకుండా ధర్మానికి పనిచేద్దాం అని అంటాడు. యముడు శనిని ఆలింగనం చేస్తుంటాడు. శనిదేవునికి ఛాయాశాపం. ఒకరోజు శని చిన్నప్పుడు చిలిపిగా బయట తిరుగుతున్నాడు. ఛాయ దీన్ని గ్రహించి రోషంతో చెబుతుంది, నీ దృష్టి పడిన చోట కష్టాలు వస్తాయి. అతని నీడకు దృష్టికి శక్తి వస్తుంది. శని ఏడుస్తూ అడుగుతాడు, అమ్మా, నేనేం తప్పు చేశాను అని తల్లిని ప్రశ్నిస్తాడు. ఛాయ తన తప్పును గ్రహించి ఏడుస్తుంది, కానీ శాపం తిరగదు. శని తపస్సు, శివుని ప్రత్యక్షం. శని 12 సంవత్సరాలకే హిమాలయాలకు వెళ్ళి తీవ్రమైన తపస్సు ప్రారంభిస్తాడు. అతను ఆహారం లేకుండా, మాట లేకుండా జడగా కూర్చొని ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపిస్తూనే ఉంటాడు. శివుడు ప్రత్యక్షం. శివుడు ప్రత్యక్షమై ఇలా అడుగుతాడు, బిడ్డ, నీవు ఏమి కోరుకుంటున్నావు? శనిదేవుడు వినమ్రంగా, ప్రభు, నాకు న్యాయం చేయడానికి శక్తి ఇవ్వండి. వ్యక్తుల కర్మకు తగిన ఫలితాన్ని ఇవ్వగలను. శివుడు సంతోషంతో, అలా జరగాలి. నీ దృష్టి పాపులలో భయం, సజ్జనుల్లో ఆశ కలిగిస్తుంది అని కృష్ణవర్ణం, మందపు వేగం, కర్మ బలాన్ని గుర్తించే దృష్టిను ఆశీర్వదిస్తాడు. ఇప్పుడే శనిదేవుడు నిజమైన కర్మఫలదాత అవుతాడు. శని యొక్క శక్తి పరీక్ష. దేవేంద్రుడు. ఇంద్రుడు ఒకసారి అహంకారంతో నిండిపోయి దేవతలను అవమానిస్తాడు. ఈ హద్దు దాటిన దర్పాన్ని శని గమనిస్తాడు. శని దృష్టి ఇంద్రుడిపై పడిన క్షణంలో రాజ్యంలో అస్థిరత, శత్రువుల దాడులు, భయానక సమస్యలు, స్వర్గంలో క్లిబతనం ఎదురవుతాయి. ఇంద్రుడు అహంకారంతో శనిపై కోపం పెంచుకుంటాడు. కానీ త్వరలోనే తెలుసుకుంటాడు, నేను అహంకారంతో చేసిన తప్పులే ఇవి. ఇంద్రుడు శని వద్దకు వచ్చి నమస్కరిస్తూ చెబుతాడు, నేను చేసిన పాపాలకే నేను ఫలితం పొందాను. మీరు న్యాయం చేశారే. శని చిరునవ్వుతో, నేను మీ శత్రువుని కాదు, నేనంటే భయం కాదు, కర్మకు భయపడాలి అన్నాడు. శని కృష్ణుని సంభాషణ. ద్వారకలో శని కృష్ణుణ్ణి దర్శించడానికి వస్తాడు. కృష్ణుడు శనిదేవుణ్ణి ఇలా అడుగుతాడు, శని, నాకు నీ దృష్టి వేస్తావా? శని భయంతో చెబుతాడు, ప్రభు, మీపై నేను దృష్టి పెట్టడానికి అర్హుడిని కాదు. నా దృష్టి కష్టం తెలుస్తుంది. మీరు జగన్నాథులు, మీకు నా దృష్టి అవసరం లేదు. కృష్ణుడు నవ్వుతూ, నీలో తప్పు లేదు శని. ప్రపంచం నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటుంది. నువ్వు కర్మబలం గుర్తు చేస్తావు అని శనిని ఆలింగనం చేస్తాడు. శని హనుమంతుడి మహిమ కథ. ఒకసారి రాక్షసులు శనిని చెరలో బంధిస్తారు. హనుమంతుడు దానిని తెలుసుకొని వెంటనే వెళ్తాడు. రాక్షసులను ఓడించి శనిని విడిపిస్తుంది. శని నమస్కరిస్తూ ఇలా చెబుతాడు, హనుమంతుడా, నీ భక్తులు నా దృష్టి నుండి రక్షించబడతారు. అప్పుడు శని ఒక వరం ఇస్తాడు. హనుమాన్ చాలీసా పఠించిన వారికి నా దృష్టి శుభకరమవుతుంది.
శని హరిశ్చంద్ర మహారాజు కథ. ఈ కథ పురాణాల్లో చాలా ప్రసిద్ధి. హరిశ్చంద్రుడు అతి నిజాయితీ గల రాజు. శని అతని ధర్మాన్ని పరీక్షించాలని నిర్ణయిస్తాడు. దృష్టి పడిన క్షణంలో రాజ్యం కోల్పోతాడు. ధనం పొందుతుంది. భార్య పిల్లలను విడిచి క్రిమేషన్ గ్రౌండ్లో పనిచేస్తాడు. కష్టం, ఆకలి, అవమానం ఎదురవుతాయి. కానీ హరిశ్చంద్రుడు తన ధర్మాన్ని విడిచిపెట్టడు. ఇదిని చూసి శని ప్రత్యక్షమై చెబుతాడు, నీ నిజాయితీ ప్రపంచానికి ఉదాహరణ. నీవు పరీక్షలో ఉత్తీర్ణుడవయ్యావు అని అతని రాజ్యాన్ని తిరిగి ఇస్తాడు. శని ఎందుకు నీలివర్ణం? శని తపస్సులో ఉన్నప్పుడు సూర్యకిరణాలు, బ్రహ్మశాపం, ఛాయాశాపం మూడు ప్రభావాల వల్ల అతనిని శరీరం నీలం కృష్ణం అయింది. అందుకే అతన్ని నీలాంజన సమభాసం అంటారు. శనిదేవుడు స్వభావం. శని ఎప్పుడు అబద్ధం చెప్పిన వారికి శిక్ష, ద్రోహం చేసిన వారికి కష్టం, నిజాయితీ గలవారికి ఆశీర్వాదం, ధర్మ పలుకులకు రక్షణ, అహంకారులకు హెచ్చరిక అందిస్తాడు. కొంతమంది శనిని భయపడి దేవుడిగా భావిస్తారు. కానీ నిజానికి శనిదేవుడు కర్మఫలదాత. మనం ఎలాంటి పని చేస్తామో అలాంటి ఫలితమే ఇస్తాడు. ఈ కథను విన్నవారికి శని దోషం కలిగి అంతా మంచే జరగాలి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.